Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక అద్భుతమైన ఎక్సలెంట్ ప్రాపర్టీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ రకంగా మీ ప్లాట్లు కూడా ఏమైనా అమ్మేటి ఉంటే వెంటనే మన కా మన ఛానల్ని కాంటాక్ట్ అవ్వండి. సో ఫ్రెండ్స్, ఇవాళ మనం చూడబోయే ప్లాట్ వచ్చేసి నూట యాభై గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాటు, గ్రామ పంచాయతీ అప్రూవ్డ్ లేఅవుట్లో ముప్పై మూడు ఫీట్ల రోడ్డుకైతే చూపిద్దామని వచ్చేసాను. సో ఇప్పుడు మనం లొకేషన్ పరంగా చూసుకుంటే మనకి ఇది ఏదైతే వెంచర్ ఉండేది, ఇది హైవే ఫేసింగ్ వెంచర్ అనమాట. ఈ హైవే వచ్చి మన జడ్చర్ల నుంచి మహబూబ్ నగర్ వెళ్ళే ఫోర్ లైన్స్ హైవే అనమాట. ఇటు రాయచూరు కర్ణాటక బార్డర్ని టచ్ చేస్తుంది అనమాట ఈ హైవే. ఇక్కడ నుంచి జస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ వెళ్తే జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ వస్తుంది. అలానే ఇట్లా ఒక ఐదు కిలోమీటర్లు అయితే Divitipalli I T park, Amar Raja company, ఇట్లా మూడు కిలోమీటర్లు వెళ్తే పోలేపల్లి సెజ్ వస్తుంది అనమాట. ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్కి అయితే మనం ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. సో మనం ఏదైతే వెంచర్లో సెంటర్ రోడ్డు మనం ఏదైతే చూస్తున్నామో ఇది వెంచర్లో సెంటర్ రోడ్ అనమాట. ఇక్కడ మొత్తం కూడా చూడండి, ఎలక్ట్రిసిటీ ఉంది, మంచిగా డాంబర్ రోడ్స్ వేస్తున్నారు. దగ్గరలో మెడికల్ కాలేజ్ కూడా ఉంది మనకి ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో. సో ఈ ఓవరాల్గా చూసుకుంటే ఇక్కడ ఒక మంచి నూట యాభై గజాల ప్లాటు. ఇక్కడ మీరు ఒక స్టోన్ అబ్జర్వ్ చేయండి, ఇక్కడ నుంచి అక్కడ ఒక స్టోన్ కనబడుతుంది, అక్కడ ఒక స్టోన్ కనబడుతుంది, ఇక్కడ ఒక స్టోన్ కనబడుతుంది. ఇది మొత్తం కూడా ముప్పై నలభై ఐదు సైజులో నూట యాభై గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాటు, ముప్పై మూడు ఫీట్ల రోడ్డుకు అనమాట. ప్రాపర్టీ అయితే చాలా అంటే చాలా మంచిగా ఉంది. చుట్టుపక్కల అన్నీ కూడా నియర్ బై హౌసెస్సే ఉన్నాయి. మీరు చూడండి, జస్ట్ ఇక్కడ నుంచి ఒక త్రీ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో మొత్తం హౌసెస్సే ఉన్నాయి. మనకు పక్కనే చిన్న కంపెనీ కూడా ఉందన్నమాట. సో మీరంతా కూడా గమనించవచ్చు. సో ఓవరాల్గా చూసుకుంటే మంచి ప్లాటు, తక్కువ బడ్జెట్లో ఉంది, సెంటర్ వెంచర్లో సెంటర్ రోడ్డుకు ఉంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే మన నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.